ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి, నీ కర్మఫలం తీరిన రోజు మాత్రమే ఇది నువ్వు చూడగలవు. అస్సలు నిర్లక్ష్యం చేయకు. నాపై నమ్మకం ఉంటే 2 నిమిషాలు వినిబిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, ఇప్పుడు నువ్వు నీ మనసులో ఇలా అనుకుంటూ ఉన్నావు కదా, బాబా ఒక్కసారైనా సరే నేను అనుకున్నది జరుగుతుందా, నా అతిపెద్ద కోరిక తీరుతుందని ఆలోచిస్తూ ఉన్నావు కదా తల్లి. సరే, నీకైనా సమాధానం చెప్తాను విను. నువ్వు కొన్ని రోజుల నుంచి ఏం తెలియాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నావు కదా, ఎవరిని సాయం కోరాలో, నీకు తోడుగా ఎవరుంటారని ఆలోచిస్తూ ఉన్నావు కదా బిడ్డా. ఇప్పుడు ఏం చేయాలి, ఎలాంటి దారిలో నడవాలని తెలియక ఆందోళన చెందుతూ ఉన్నావు. ఇలాంటి ప్రతి పరిస్థితులు కూడా నువ్వు ఎన్నో అనుభవించావు కదా తల్లి. ఎలా నీ జీవితంలో ఏం చేయాలో దిక్కుతోచని ఒక మంచి దారి చూపించడానికి ఈరోజు నీ ముందుకు వచ్చాను. ఒంటరిగా ఉండు, నీకు తోడుగా ఉండాలని వచ్చాను బిడ్డా. ఇప్పుడు నువ్వు ఎన్నో కష్టాలతో పోరాడుతూ ఉన్నావు కదా తల్లి. ఆ కష్టాలను నిన్ను కాల్చివేస్తున్నా, నువ్వు వెళ్ళే దారిలో కూడా బాధ పెడుతున్నాయి కదా బిడ్డా. నేను చెప్పేది నిజమే. వాటిని నువ్వు దాటితేనే నీకు మంచి దారి కనిపిస్తుంది. ఆ ముళ్ళ దారిలో నువ్వు నడిచావు కాబట్టే నీకు తోడుగా నేనుండడానికి దిగి వచ్చాను బిడ్డా. నిన్ను ప్రతి క్షణం కూడా కాపాడుకుంటూనే ఉంటాను తల్లి. నిన్ను ఎలా అంటే ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే నేను తొలగిస్తాను. ఒక పక్షి ఎలా అయితే తన పిల్లలతో ఆపద వస్తే రెక్కల చాటును దాచుకుంటుందో, సరిగ్గా అలాగే బిడ్డా, నిన్ను నా ఒడిలోకి తీసుకుని కాపాడుకుంటాను. నీ కష్టాలన్నింటినీ కూడా నేను సరిచేసి ఆనందాన్ని నీకు ప్రసాదిస్తానమ్మా. సరే బాబా, నాకు ఎలాంటి ఓదార్పు మాటలు వద్దు. నా కోరిక ఎప్పుడు తీరుస్తున్నారు మీరని అడుగుతున్నావు కదా బిడ్డా. నువ్వు ఈ ఒక్క క్షణం నన్ను తలుచుకో. నీ ఆపద సమయంలో నిన్ను బయటపడవేసి ప్రతి కోరిక కూడా నేను తీరుస్తానమ్మా. ప్రతి సెకండు కూడా సాయి సాయి అని నన్ను తలుచుకుంటూ ఉన్న నీకు కాకుండా ఇంకా ఎవరికి చెప్తానో చెప్పు. నా ఆశీర్వాదం ఎప్పుడు కూడా నీపై ఎంతో అవసరం తల్లి. తప్పకుండా నా ఆశీర్వాదం నీకు అందిస్తాను. ఇక నుంచి నువ్వు ఆనందంగా ఉండు బిడ్డా. నీ కర్మ ఫలాలన్నీ కూడా తీరిపోయిన రోజు తల్లి. ఇక నుంచి నీ జీవితాల్లో సంతోషాలే తప్ప కష్టాలకింకా ఎటువంటి చోటు ఉండదు బిడ్డా. ఇప్పుడు నువ్వు ఎలా జీవిస్తున్నావో చెప్పనా? నీకున్న కష్టాల కంటే ఇతరులు మాట్లాడే మాటలకే నువ్వు ఎక్కువగా బాధపడుతున్నావు. అవును కదా తల్లి? నువ్వు మరి అలా ఎందుకు చేస్తున్నావు బిడ్డా? అసలు ఈ లోకంలో చాలామంది ఎలా ఉన్నారో తెలుసా? ఇతరులను బాధ పెట్టి వారి పండుగ చేసుకుంటున్నారు. అలాంటి వారిని నాకు వదిలేయమ్మా. వాళ్ళ గురించి నువ్వు ఎందుకు ఆలోచిస్తున్నావు చెప్పు. వారిని చూసి వెనకడుగు వేయకు. నీ ప్రయత్నం నువ్వు చెయ్యు. నీ విలువైన సమయాన్ని అలాంటి వారి కోసం వృధా చేస్తావా చెప్పు. అలా ఎప్పటికీ కూడా చెయ్యొద్దమ్మా. మీ కష్టానికి తగ్గ ఫలితం నేనందిస్తాను. ఎవరైతే నిన్ను అవమానించి నువ్వు ఏం చెయ్యలేవని వెర్రవీగుతున్నారో అలాంటి వారి ముందు నిన్ను అందనంత ఎత్తులో నిలబెడతాను బిడ్డా. నువ్వు నా బిడ్డవు తల్లి. నా బిడ్డ ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండాలి. నువ్వు కోరింది నీ చేతిలో పెడతానమ్మా. ఆ సమయం కూడా అతి త్వరలోనే రానుంది, వస్తుంది కూడా. ఒక్క రోజులో నీ కోరికలన్నీ కూడా తీరబోతున్నాయని గుర్తించుకో బిడ్డా. ఆ రోజున అతి త్వరలోనే నేను నీ ముందుకు వచ్చి బాధ్యత కూడా నాది. వాటన్నిటిని కూడా నేను మారుస్తాను తల్లి. ఇక నువ్వు ఏ మాత్రం కూడా ఆలోచించద్దు. నీ పని నువ్వు చూసుకుని వెళ్ళు. ఇక విజయాన్ని నేను నీకు అందిస్తానమ్మా. నా బిడ్డని అందనంత ఎత్తులో నేను నిలబెడతాను. ధైర్యంగా ఉండమ్మా. బిడ్డా, ఇప్పుడు నువ్వు పోరాడుతున్న విషయంలో జయానికి దగ్గరగా ఉన్నావు బిడ్డా. తప్పకుండా విజయం సాధిస్తావు. అర్థం కాలేదా నేను చెప్పేది? పూర్తిగా విను తల్లి. నువ్వు నా పిడికిలలో ఉన్నావన్న సంగతి గుర్తుంచుకోమ్మా. నువ్వు నా దగ్గర ఉంటే నీకు ఎలాంటి భయం అవసరం లేదు. నువ్వు జీవిస్తున్న జీవితం ఈ బాబా నీకు ఇచ్చిందే కదా తల్లి. ఇందులో ఉన్న కష్టం, నష్టం, తీపి, చేదు ఇవన్నీ కూడా నేనిచ్చినవి అని మరవక తల్లి. దీనిని నువ్వు సరిగ్గా అర్థం చేసుకుంటే నీ కళ్ళకి నేను కనిపిస్తాను. నిన్ను వెతుక్కుంటూ అన్నీ వస్తాయి. నీకు నువ్వు తయారుగా ఉండమ్మా. పట్టలేనంత సంతోషం నీకు రాబోతుంది. ఇప్పటి వరకు లేని ఆనందం నీకు రాబోతుంది తల్లి. నువ్వు నా పాదాల దగ్గర పెట్టిన ప్రతి కోరిక కూడా నెరవేరిపోతున్నాయి. నువ్వు కోరింది ప్రతీది కూడా నెరవేరుస్తాను. నిన్ను హేళన చేసిన వారి ముందు నిన్ను తల ఎత్తుకుని తిరిగేలా చేస్తాను బిడ్డా.
నువ్వు కోరుకున్న నీ జీవితం ఇక నుంచి ఎంతో ప్రకాశవంతంగా ఉంటుందమ్మా. ఈ దుఃఖం, సంతోషం అన్నీ మారిపోతాయి. నీ ఇష్టాలు తీరుతాయి తల్లి. నీలో నువ్వు ఇలా అనుకుంటున్నావు కదూ, నేను కోరింది దక్కుతుందా, అంతటి అర్హత నాకుందా అని. నిన్ను నువ్వు ఎందుకు తల్లి తక్కువ చేసుకుంటున్నావు? నీకు ఆ అర్హత ఉంది కాబట్టే నా పాదాల దగ్గర నీ ప్రార్థన పెట్టావు. ఏది కూడా నా అనుగ్రహం లేకుండా చేయలేవు కదా తల్లి. నీ ప్రార్థనలన్నీ కూడా నీతో అడిగేలా నేనే చేస్తున్నానమ్మా. నువ్వు కోరింది జరుగుతుంది కాబట్టి నువ్వు నా దగ్గర అడిగేలా నేను చేశాను. అన్ని విషయాలు నా దగ్గర చెప్పుకున్నావు కదమ్మా. ఇక నువ్వు దేని గురించి కూడా నువ్వు దిగులు పడాల్సిన అవసరమే లేదు. ఇక నీకు ఇవ్వాలని రాసిపెట్టి ఉంది కాబట్టే నీకు ఇక ఏది ఇవ్వాలో అది నీ దగ్గరికి చేరబోతుంది. ఇతరుల మనసు గాయపరచకుండా, నొప్పించకుండా ఉండే మనస్తత్వం తల్లి నీది. నువ్వు నా బిడ్డవు కదమ్మా. అందుకని ఎప్పుడు కూడా ఇతరుల మనసు నొచ్చుకునేలా మాట్లాడవు కదా తల్లి. అలాంటి నిన్ను గాయపరుస్తానా చెప్పు? ధైర్యంగా ఉండు. ఇక నీ జీవితం సాఫీగా సాగుతుంది. అంటే నీ ముందు నేను నడుస్తానని అర్థం తల్లి. నీకున్న సమస్యలు, పరిస్థితులు తప్పకుండా మారుతాయి. కాలం అనేది ఎప్పుడు కూడా ఒకేలా ఉండదు కదా. అలాగే జీవితం కూడా ఎప్పుడు కూడా ఒకేలా ఉండదు తల్లి. ఎప్పుడు కూడా నువ్వు పెద్ద శబ్దంగా నన్ను పిలుస్తూ ఉంటావు, గుర్తుంది కదా తల్లి. అప్పుడు నేను కూడా నిశ్శబ్దంగా నిన్ను చూస్తూ ఉంటానమ్మా. నువ్వు చెప్పింది నేను వింటూ ఉంటాను. నువ్వు నా బంగారు బిడ్డవి. నీ పరిస్థితి ఏమిటో, నీ స్థితి ఏమిటో అన్నీ నాకు తెలుసమ్మా. నువ్వు దేని గురించి కూడా కన్నీరు కార్చవలసిన అవసరమే లేదు. దారి చూపించేందుకు నేనున్నాను కదా. నమ్మిన వారికి ఎప్పుడు కూడా చెయ్యి పట్టుకుని వదలద్దు. అలాంటి నా బిడ్డవైన నిన్ను ఎందుకు వదులుతాను చెప్పు. నీ సమస్యలన్నిటికీ కూడా ఒక ముగింపు వచ్చేసిందమ్మా. నీ కర్మ ఫలితాలన్నీ కూడా తీరాయి. నీకు ఒక విషయం చెప్పాలి తల్లి. నీ పోరాటం కూడా ముగిసిపోయింది. ఇక మీదట నీ గెలుపు నీ భుజాలపైన మోస్తావు. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి తల్లి. కొన్ని విషయాలను నువ్వు జాగ్రత్త పాటించాలి. ఎవరైనా నీ దగ్గరికి సహాయం కోసం వచ్చినప్పుడు నీకు ఉన్నంతలోనే వారికి సహాయం చెయ్యు. మంచిగా మాట్లాడి వారిని పంపించు. వారి మనసు గాయపరిచేలా మాట్లాడద్దమ్మా. నీ దగ్గర సాయం కోరి వచ్చిన వారికి సాయం చేస్తే మీ కర్మ ఫలితాలన్నీ కూడా తొలగిపోతాయి. నీ జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి లేని వారికి సహాయం చేయి తల్లి. అడిగిన వారికి సహాయం చెయ్యు. నీకు ఉన్నంతలో మాత్రమే చెయ్యమ్మా. వేసవికాలం వచ్చింది కదా తల్లి. పక్షులకి ఒక గిన్నెలో నీళ్లు పోసి పెట్టు తల్లి. అది నీకు ఎంతో పుణ్యం చేకూరుతుందమ్మా. నేను చెప్తున్నాను కదా తల్లి, నువ్వు విజయానికి చాలా దగ్గరలో ఉన్నావు. నువ్వు అనుకున్నది సాధించబోతున్నావు. నువ్వు వెళ్ళే దారిలో చిన్న చిన్న పనులు, ఆటంకాలు ఎదురవుతాయమ్మా. కానీ నీకు విజయం తప్పకుండా వర్తిస్తుంది. నేను చెప్పినవన్నీ కూడా జాగ్రత్తగా పాటించు తల్లి.
అతి త్వరలోనే నీకు విజయం ప్రాప్తిస్తుందమ్మా. నమ్మకంతో ఉండు. ఏ పని చేసినా సరే అందులో విజయం పొందుతాననే నమ్మకంతోనే, బాబా నాకు సహాయం చేస్తారనే నమ్మకంతోనే ఉండమ్మా. నమ్మకమే కదా తల్లి మనిషిని ముందుకు నడిపించేది. కాబట్టి ఎప్పుడు కూడా నీ మీద నమ్మకాన్ని, నా మీద నమ్మకాన్ని అస్సలు వదలద్దు. నువ్వు నడిచే దారిని పూలదారిగా మారుస్తాను. నీ వెనకాలే నేను ఉంటాను. నువ్వు ఏ మాత్రం కూడా భయపడకుండా ధైర్యంగా సంతోషంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరి కొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.